ఓకే, ఫ్రై అయింది. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాము. ఇది ఒక్కటే కొంచెం టైం పట్టేది మనకి చికెన్ పచ్చడిలో ప్రాసెస్, మిగిలిందంతా చాలా ఈజీ. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? మేము కూడా చాలా చాలా బాగున్నాము. ఈరోజైతే ఖమ్మంలో అత్తయ్య వాళ్ళ ఇంటికాడ, మా ఇంటికాడ అయితే ఉన్నాం అనమాట. చికెన్ పచ్చడికి కూడా ఆయిల్ అయితే ఇంకా దీంట్లోనే వేస్తున్నాను. ఆయిల్ బాగా హీట్ అయితే మనకి తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా సాల్ట్ పసుపు కలిపి పెట్టడం వల్ల మంచి కలర్ వస్తుంది అనమాట. ఇంక ఇందులో వాటర్ కూడా వస్తాయి అనమాట. సాల్ట్ వేస్తే కంపల్సరీ వాటర్ వస్తాయి కదా. హాఫ్ కేజీ ఆయిల్ అయితే తీసుకున్నాను కిలో చికెన్కి. సరిపోకపోతే మళ్ళీ తర్వాత అయితే అడ్జస్ట్ చేసుకోవచ్చు. నేనైతే మొత్తం కొంచెం పెద్ద కడాయి తీసుకున్నాను కాబట్టి ఒకేసారికి అయిపోతుంది. ఇంకా హై ఫ్లేమ్లో పెట్టేసుకొని స్టవ్ మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ మనం చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలి. ఫస్ట్ ఇలా ఉంటుంది, దీంట్లో వాటర్ వస్తుంది ఫస్ట్, తర్వాత ఆయిల్ సపరేట్ అవుతుంది అనమాట. అంతవరకు మనం వెయిట్ చేయాలి, కాస్త టైం పడుతుంది ఇది ప్రాసెస్కి. ఓకే అండి, చూసారు కదా, మనం చికెన్ పచ్చడి కోసం చికెన్ అయితే కడాయిలో అయితే వేసేసాము. ఒక 20% అయితే కుక్ అయింది. ఇంకా చాలా టైం పట్టింది దీనికి. ఇందులోంచి వాటర్ కూడా వస్తున్నాయి చూడండి. ఆయిల్ సపరేట్ అయ్యి ముక్కలు బాగా మన క్రిస్పీగా అయ్యి ఎర్రగా అవ్వాలన్నమాట. మనం సేమ్ గారెలు ఎలా వేయించుతామో అలా అవ్వాలి కాబట్టి టైం పడుతుంది. మళ్ళీ మొత్తం ఫ్రై అయిన తర్వాత మీకు ఒకసారి చూపిస్తాను. అయితే ఫ్రై అయిపోయింది మంచిగా, చూసారా? ఇలా కలర్ రావాలి. కలర్ వచ్చిన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. గిన్నెలోకి కానీ ప్లేట్లోకి కానీ తీసుకొని ఆ వేడి వేడి నూనెలో అల్లం పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి. మీకు ఇంకా క్రిస్పీగా కావాలనుకుంటే ఇంకా సేపు ఉంచవచ్చు. ఓకే, ఫ్రై అయింది. ప్లేట్లోకి అయితే తీసుకుంటున్నాము. ఇది ఒక్కటే కొంచెం టైం పట్టేది మనకి చికెన్ పచ్చడిలో ప్రాసెస్, మిగిలిందంతా చాలా ఈజీ. బాగా వేడివేడిగా ఉంది కదా, నేనైతే స్టవ్ ఆపేసాను. ఒకవేళ మీరు గోరువెచ్చగా ఉంటే మాత్రం ఆఫ్ చేయాల్సిన అవసరం లేదు. దీంట్లో 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకోవాలి. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసాను. ఈ హీట్కే ఇదైతే మంచిగా ఫ్రై అవుతుంది. ఇంకా దీంట్లో నూనె కొంచెం కొంచెం నూనె అది చల్లారిన తర్వాత కారం, ఉప్పు, కొద్దిగా పసుపు, ధనియాల పొడి, నిమ్మరసం, చికెను ఇవన్నీ యాడ్ చేసుకోవాలి. అంతే, సింపుల్. ఇంకా ఫైనల్గా నిమ్మరసం ఉంటే మీకు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, పులుపు ఎక్కువ తినేవాళ్ళు, పుల్ల పుల్లగా ఉండాలంటే.
లేదంటే ఒక 2 నిమ్మకాయలు పిండితే సరిపోతుంది. మీడియం సైజు కంపల్సరీ మాత్రం వేయాల్సిందే, లేదంటే ఫ్రై లాగా ఉంటుంది, పచ్చడి టేస్ట్ అయితే రాదు. మనకి ఎన్ని రోజులున్నా మనకి నిమ్మరసం పిండితేనే ఊరే కొద్దీ టేస్ట్ బాగా వస్తుంది అనమాట. అల్లం అయితే మంచిగా ఫ్రై అయిపోయిందండి. చూడండి, కమ్మటి వాసన అయితే వస్తుంది. ఆయిల్ కూడా మొత్తం చల్లారలేదు, కాకపోతే కొంచెం గోరువెచ్చగా ఉంది. దీంట్లో 3 స్పూన్స్ కారం వేస్తున్నాను. టేస్ట్ చూసిన తర్వాత మళ్ళీ వేస్తాను. మేమైతే కొంచెం బాగానే తింటాము, ఒక కప్పు వరకు వేస్తాను, కానీ అత్తయ్య వాళ్ళ కదా తక్కువ వేస్తున్నాను. కూరని తక్కువ తింటారు, ఇంకా పచ్చడి కాబట్టి ఇంకా తక్కువ తింటారు. దాంట్లో 1 స్పూన్ వేసాను కదా ఉప్పు, దీంట్లో 3 స్పూన్స్ వేస్తున్నాను. చిన్న స్పూన్ ఇది. నెక్స్ట్ ధనియాల పొడి 2.5. నేను గరం మసాలా ఏం వేయట్లేదు, అది కర్రీలో అయితే బాగుంటుంది, పచ్చడికి అయితే బాగోదు కాబట్టి వేయట్లేదు. ఉంటే జీలకర్ర పొడి వేసుకోండి కొంచెం, కొద్దిగా పసుపు. ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఇలా బాగా ఫ్రై చేస్తేనే మనకి పచ్చడి అనేది ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. ఇంత లూజ్గా ఉండదు, ఇంత ఆయిల్ కూడా ఉండదు. ఇది పీల్చుకోవాలి, ఒక నైట్ మొత్తం ఇలా వదిలేసేయాలి. ఉప్పు కారాలు బాగా పడతాయి. ఇది కొంచెం వేడి తగ్గిన తర్వాత దీంట్లో మనకు కావాల్సినంత పులుపు, నిమ్మరసం అయితే పిండుకోవాలన్నమాట. దీన్ని అయితే ఇలా వదిలేసేద్దాం. ఇంకా నిమ్మకాయ పిండిన తర్వాత నెక్స్ట్ నైట్ మొత్తం ఇలా ఉంచి నెక్స్ట్ డే టేస్ట్ చేస్తే చాలా బాగుంటుంది.
ఓకే, ఇప్పుడు చికెన్ పచ్చడి కూడా టేస్ట్ చేయబోతున్నారు. మా అమ్మకే వేస్తున్నాను, ఎక్కువ తిందు మా అమ్మ. చాలు ఇది. కింద పడతాను. టేస్ట్ ఎట్లా ఉంది?
బాగుంది.